Welcome to press news. నేను సుమలత. మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఏసీబీ ట్రాప్లో మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ కార్యాలయ అధికారి. రిజిస్ట్రేషన్ విషయంలో డబ్బులు డిమాండ్ చేసిన మానుకోట సబ్ రిజిస్టర్ తస్లీమా 19,200 రూపాయలు తీసుకుంటూ దొరికిన అధికారి. ఇంకా 1,72,000 వివరాలు తెలియాల్సి ఉంది. సోదాలు నిర్వహిస్తున్న ఏసీబీ అధికారులు, హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మహబూబాబాద్ ఆఫీస్కి, ఎస్ఆర్ఓ ఆఫీస్కి మార్చి మొదటి వారంలో రాగా ఇక్కడ పరిస్థితి ఆయనకు అర్థమైంది ఏంది అని అంటే, గవర్నమెంట్ ల్యాండ్కి స్క్వేర్ యార్డ్కి 108 రూపాయలు అట్లా ఉంది.
పైకన్.
ఎస్ఆర్ఓ గారికి 200 రూపీస్ చొప్పున ఇస్తేనే ఆ స్లాట్ బుక్ చేసుకోవాలా, రిజిస్ట్రేషన్ అవుద్ది అని చెప్పి ఆఫీస్లో తెలియజేయడం జరిగింది.
రాజన్న కొంచెం చేయి కింద పెట్టవా? కొద్దిగా బిగ్ టీ పైకన్.
సో అతనికి ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేశాడు. మొన్నటి రోజు వచ్చి మళ్ళీ అడిగాడు. ఎస్ఆర్ఓ తస్లీం మహమ్మద్ గారిని వచ్చి కలిస్తే ఆమె వెంకటి అని అవుట్సోర్సింగ్ వ్యక్తి ఉన్నాడు, అతను వివరంగా మీకు ఏ విధంగా ఇవ్వాలి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అని చెప్పి చెప్పింది.
ఏ అన్న, బిగ్ టీ పైకన్.
అతను డీటెయిల్గా ఎంత చలన్ అవుతుంది, ఎక్స్ట్రా ఎంత అవుతుంది పర్ యార్డ్కి అనేది చెప్పింది. అది ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడంతో ఈరోజు వాళ్ళు డిమాండ్ చేసినటువంటి 128 యార్డ్స్కి 150 చొప్పున 19,200 రూపాయలు ఇస్తుండగా మేము రిటర్న్గా పట్టుకోవడం జరిగింది.
కొంచెం పైకన్ మై.
ఈ తస్లీమా మహమ్మద్ మరియు అలేటి వెంకటేష్ గారిని అరెస్ట్ చేస్తున్నాము. రేపు ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అతన్ని హరీష్ గారు ఇచ్చిన డబ్బులు అవుట్సోర్సింగ్ పర్సన్ అయినటువంటి వెంకటేష్ గారి దగ్గర దొరికినాయి. ఆ అమౌంట్తో పాటు దాదాపు 1,72,000 రూపాయలు ఒక 20 వ్యాట్స్ కూడా దొరికినాయి. అవి కూడా అన్అకౌంటెడ్ మనీ. ఈరోజు కలెక్షన్ అన్నమాట. అది అన్అకౌంటెడ్ అమౌంట్ దొరికింది. దాని ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇస్తారో ఇంకా రాసుకోలేదు, మేము నోట్ చేసుకుంటాం.
ఎవరు
ఓకే అండి.
ఇంకోరిని తీసుకున్నారు సార్ అదుపులోకి? ఇద్దరు.